ఇంకా పలు తాజా సమాచారానికి అందుబాటులో ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తెలంగాణ రాష్ట్రంలో కొత్త జోన్లలో వాణిజ్య పనుల శాఖ నూతన జాయింట్ కమిషనర్ కార్యాలయంను వెంటనే స్థాపించాలి. తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ సీఎం రేవంత్ రెడ్డి సిఎస్ రామకృష్ణారావు రెవెన్యూ వాణిజ్య పనుల ప్రిన్సిపాల్ సెక్రటరీ రజ్వి వాణిజ్య పనుల శాఖ కమిషనర్ కె హరితలకు విజ్ఞప్తి. సమాఖ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నుండి విడిపోయిన తర్వాత ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూతన జోనలను ఏర్పాటు చేసిన ప్రాంతాలలో వాణిజ్య పనుల శాఖకు సంబంధించిన జాయింట్ కమిషనర్ వాణిజ్య పనుల శాఖ అధికారుల కార్యాలయాలను వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంజూరి చేయాలని తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ ఉద్యోగుల సమావేశంలో మాట్లాడుతూ వాణిజ్య పనుల శాఖ అధికారుల కార్యాలయాలను కొన్ని ప్రాంతాలలో కొత్తగా ఏర్పాటు చేసినట్లయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒక జోన్లో పనిచేస్తున్న ఉద్యోగులకు సంబంధించిన సర్కిల్ కరీంనగర్ జాయింట్ కమిషనర్ పరిధిలో మరి కొంతమంది సర్కిల్ వరంగల్ జాయింట్ కమిషనర్ పరిధిలో మరికొన్ని సర్కిల్ ఆదిలాబాద్ మరియు నిజామాబాద్ ప్రాంతాలలో రావటం వలన ఆ యొక్క ప్రాంతాలలో వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగుల సీనియారిటీ గురించి ఉద్యోగులు కొందరు ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే మా జోన్లో జాయింట్ కమిషనర్ వాణిజ్య పనుల శాఖ కార్యాలయము లేకపోవడం వలన మేము మూడు జాయింట్ కమిషనర్ కార్యాలయాల చుట్టూ తిరగటం జరుగుతుంది. కనుక మన ప్రాంతాలలో కొత్త జోన్లలో వాణిజ్య పనుల శాఖ జాయింట్ కమిషనర్ వాణిజ్య పనుల శాఖ కార్యాలయాలను వెంటనే స్థాపించాలని ఆ జోన్లకు సంబంధించిన ఉద్యోగులు తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ దృష్టికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది.
సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి విడిపోయిన తర్వాత రెండు రాష్ట్రాలుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కొత్త జోన్లను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన తర్వాత ఆ కొత్త జోన్లలో ఒక వాణిజ్య పన్నుల శాఖకు సంబంధించిన చాలా మంది ఉద్యోగులకు అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే వారు సర్వీసెస్ ఎన్ని సంవత్సరాలు చేసినా కూడా వారి సర్వీసెస్ ఎక్కడ కంటిన్యూ వస్తుందో తెలియదు. కొన్ని కొత్త జోన్స్ అలాట్మెంట్ చేసిన దగ్గర జాయింట్ కమిషనర్ కార్యాలయాలు లేక అక్కడ ఉన్న ఉద్యోగులు ఒక రెండు సర్కిల్ ఒక పరిధిలో, ఇంకో రెండు సర్కిల్ ఇంకో పరిధిలో. ఇప్పుడు ఒక దాదాపు మంచిర్యాలకు సంబంధించిన, ఆసిఫాబాద్ కు సంబంధించిన సర్కిల్స్ ఉన్నాయి. ఆ సర్కిల్స్ కు సంబంధించిన ఉద్యోగులకు రెండు సర్కిల్ ఏమో వరంగల్లో నోడల్ డీసీ గారికి వస్తున్నాయి, కరీంనగర్ జాయింట్ కమిషనర్ గారికి రెండు సర్కిల్స్ వస్తున్నాయి, మరియు ఆదిలాబాద్, నిజామాబాద్ సర్కిల్ కు కూడా సర్కిల్స్ వస్తున్నాయి. ఇట్లా రావటం వల్ల అసలు ఈ ఉద్యోగులది సర్వీస్ సీనియారిటీ ఇట్లా ఏ కంటిన్యూలో తీసుకుంటారో అర్థం అవటం లేదు. కనుక ఆ ఉద్యోగులు కూడా చాలా ఆందోళన చెందుతున్నారు. కావున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారి దగ్గర వాణిజ్య పన్నుల శాఖ ఉంది కనుక మరి వారితో పాటు చీఫ్ సెక్రటరీ శ్రీ రామకృష్ణారావు గారు మరియు Revenue Principal Secretary Commercial Taxes Razvi గారు మరియు మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్ శ్రీమతి మేడం హరిత మేడం గారు కూడా జోక్యం చేసుకోవాలి. మరియు మేము తెలంగాణ వాణిజ్య పన్నుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం పక్షాన ఇచ్చే రిప్రజెంటేషన్ ను ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోవడానికి కూడా కమిషనర్ హరిత మేడం గారు చర్యలు చేపట్టాలి. ఎందుకంటే ఉద్యోగుల సీనియారిటీని కంటిన్యూ కావాలంటే కొత్త జోన్లు ఏర్పాటు చేసిన కాడ కొత్త జాయింట్ కమిషనర్ కార్యాలయాలను ఏర్పాటు చేసినట్టయితేనే ఆ పరిధిలో పనిచేసే ఉద్యోగులకు సీనియారిటీ రావడానికి అవకాశం ఉంటుంది. కనుక వెంటనే ఇలాంటి సంఘటనలను కూడా, ఎందుకంటే ఈ కింది స్థాయి ఉద్యోగి నుండి ఏసీటీఓ స్థాయి ఉద్యోగులు దాదాపు రోజువారీగా ఎంతో కృషి చేస్తున్నారు. లారీ తనిఖీ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఖజానా తెస్తున్నారు. మరియు రిటర్న్స్ ఎవరైనా సబ్మిట్ చేయకుంటే కూడా రిటర్న్స్ సబ్మిట్ చేయాలని కూడా వాళ్లకు ఫోన్ల ద్వారా వ్యాపారస్తులను విజ్ఞప్తి చేస్తున్నారు. కనుక ఈ ఉద్యోగుల సమస్యలు కూడా వెంటనే పరిష్కరించాలి. వెంటనే ఈ యొక్క సీనియారిటీలను కూడా ఎలా జతపరచాలి ఏంటిది, దయచేసి ఈ సంఘం పక్షాన మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం.